Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. Prakasam జిల్లా పెద్దారవీడు మండలం రాజంపల్లి గ్రామం దగ్గర ఉన్నటువంటి గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో ఒంగోలు జాతి పశు ప్రదర్శన మూడు విభాగాల్లో జరగబోతూ ఉంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా స్వామివారి తిరునాళ్ల మహోత్సవానికి అశేషమైనటువంటి భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఈ యొక్క శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నెల అంటే జూన్ ఇరవై నాలుగవ తారీఖు ఆరు పళ్ళ విభాగము మొదటి బహుమతి ముప్పై ఐదు వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడవ బహుమతి పదిహేను వేలు, నాలుగవ బహుమతి పదివేలు, ఐదవ బహుమతి ఐదు వేలు. అలాగే ఇరవై ఐదవ తారీఖు జూన్ న్యూ కేటగిరీ విభాగం మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై ఐదు వేలు, నాలుగవ బహుమతి పదిహేను వేలు, ఐదవ బహుమతి పదివేలు. అలాగే జూన్ ఇరవై ఆరవ తారీఖు సీనియర్స్ విభాగము మొదటి బహుమతి డెబ్బై వేలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాలుగవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదివేలు. మూడు విభాగాలకి ఎంట్రీ ఫీజు ఐదు వందల రూపాయలు. అలాగే ఈ యొక్క పశు ప్రదర్శన యాంకరు వలెల వెంకటరామరెడ్డి, అంకభూపాలెం గ్రామం, ప్రకాశం జిల్లా. Live Raju Creatives The Life of Ongole Cattle మన ఛానల్ నుంచి లైవ్ మూడు రోజుల పాటు ఈ యొక్క ప్రదర్శనను ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ప్రదర్శనకు సంబంధించినటువంటి మరిన్ని వివరాలు మీకు తెలియజేయాలనుకుంటే, తెలుసుకోవాలనుకుంటే సంప్రదించవలసిన నంబర్లు: వెన్నా బోడిరెడ్డి గారు మల్లవరం, బిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు వైడిపాడు, తిరుమల రెడ్డి సుధాకర్ రెడ్డి గారు చట్లమెట్ల. వీరి నంబర్లు మీకు పాంప్లెట్లో ఉన్నాయి చూడండి. వారిని కాంటాక్ట్ చేయొచ్చు మీరు ఏదైనా వివరాలు తెలుసుకోవాలనుకుంటే. గౌరవ ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వారి యొక్క ఆతిథ్యంలో వారి కుమారులు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి గారు, గూడూరు ఎరిక్షన్ బాబు గారు, అలాగే మార్కాపురం గౌరవ శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ యొక్క ప్రదర్శనకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పశు ప్రదర్శనలో ఒంగోలు జాతి పశు పోషకులు వారి యొక్క ఆరు పళ్ళ విభాగం జతలు ఇరవై నాలుగో తారీఖు, న్యూ కాట్ కేటగిరీ విభాగం జతలు ఇరవై ఐదో తారీఖు, సీనియర్స్ విభాగం జతలు ఇరవై ఆరో తారీఖుతో పాల్గొని ఈ యొక్క ప్రదర్శన విజయవంతం చేయవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే మన ఛానల్ నుంచి కూడా అందరినీ ఆహ్వానించడం జరుగుతూ ఉంది. అత్యంత పవిత్రమైన మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రము తిరుమలనాథ స్వామి వారి యొక్క గొడ్రాలికొండ పుణ్యక్షేత్రము. స్వామివారి యొక్క చరిత్ర అమోఘము, అద్భుతము. సంతానం లేని వారికి సంతానాన్ని ఇచ్చేటువంటి గొడ్రాలికొండ తిరుమలనాథ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు జరుగుతున్నాయి. ఈ యొక్క బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా జరుగు ఈ యొక్క ఒంగోలు జాతి పశు ప్రదర్శనకు అందరూ ఆహ్వానితులు, రైతులు, పశు ప్రేమికులు అందరికీ ఆహ్వానము. అత్యంత పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క పుణ్యక్షేత్రం తిరుమలనాథ స్వామి యొక్క చారిత్రక ప్రాశస్త్యాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో స్వామివారి గురించినటువంటి వీడియో లింక్ ఉంది. మన ఛానల్ నుంచి రాజు క్రియేటివ్స్ విలేజ్ లైఫ్ నుంచి గతంలో తీసిన వీడియో వీడియో డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ లింకు క్లిక్ చేస్తే గొడ్రాలికొండ యొక్క పవిత్రమైనటువంటి ఆ పుణ్యక్షేత్రం చరిత్ర మీకు మీరు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ నెల జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆరు బళ్ళ విభాగము, న్యూ కేటగిరీ, సీనియర్స్ విభాగాల్లో జరిగే ఈ ప్రదర్శనను మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. Everybody be ready. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.